హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ అత్తలూరి విజయలక్ష్మి గారు రాసిన వీధిబడి. అనగ నన్న నన రాగము. అలా కాదు నాన్న, నేను చెప్తాను, నాతో పాటు చెప్పు. అనగననగ రాగమతిశయించునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అబ్బబ్బా, ఎందుకురా అంత పెద్దగా వీధి బడిలో చదివినట్టు చదువుతావు? మెల్లగా చదువుకోలేవు? అప్పుడే ఆఫీస్ పని పూర్తి చేసుకుని హాల్లోకి వచ్చిన కీర్తి విసుగ్గా అరిచింది. తాతగారితో కలిసి వచ్చిరనే తెలుగుని గట్టిగా పలుకుతూ పద్యం పాడుతున్న శ్రేయాష్ ఆవిడ అరుపుకి మంత్రం వేసినట్టు ఆపేసి బుంగమూతి పెట్టి నేరం నాది కాదు అన్నట్టు అన్నాడు. తాత రీడ్ చేయమన్నారు. వెకేషన్ ఇట్లా వేస్ట్ చేసే బదులు గూగుల్లో ఫిఫ్త్ స్టాండర్డ్ మెటీరియల్ ఉంటుందేమో సెర్చ్ చేసి చదువుకోవచ్చు కదా. వాడు మాట్లాడలేదు. తల్లి మందలింపుతో అలిగి మొహం కిందకు వంచుకుని కళ్ళు మాత్రం పైకెత్తి తాతగారిని చూస్తున్నాడు. అదేంటమ్మా, ఇప్పుడు సెలవులు కదా, కాస్త తెలుగు నేర్పిస్తున్నాను. ఏదైనా పైకి చదువుతూ కంఠతా పట్టాలి. అలా చదివితేనే కదా చదివింది గుర్తుంటుంది. అయినా వీధిబడి అని తేలిగ్గా తీసేయకు. మహామహా వాళ్ళంతా వీధిబడిలో చదువుకున్న వాళ్లే. కోడలి అజ్ఞానానికి కించిత్తు బాధపడుతూ అన్నాడు శ్యామలరావు. వీడో అబ్దుల్ కలాం అవుతాడు. అంత గట్టిగా చదివితే వాడికి కాదు, గోడలకి తలుపులకి వస్తుంది కంఠత. విసుగ్గా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది కీర్తి. కోడలు వెళ్ళిన వైపు చూస్తూ, ఏంటో ఈ కాలం వాళ్ళకి కాన్వెంట్ చదువులు, కార్పొరేట్ చదువులు తప్ప ఆనాటి చదువుల విలువ తెలియదు. వీధిబడిట వీధిబడి. గొణుగుతున్న భర్త వీపు మీద తడుతూ, ఊరుకోండి మీరు మీ చాదస్తమూను, వాళ్ళ పిల్లలు వాళ్ళిష్టం, మన కాలం కాదు కదా. వీళ్ళు రేపు ఏదన్నా ఉద్యోగానికి వెళితే వేమన పద్యాలు ఎక్కాలు అడుగుతారా ఏం? మృదువుగానే మందలించింది అరుంధతి. ఆవిడకి భర్త చాదస్తం వలన కోడలితో అభిప్రాయ భేదాలు, మాట పట్టింపులు వస్తాయని భయం. ఈ వయసులో కొడుకు కోడలి నీడలో సర్దుకుంటూ మంచిగా మర్యాదగా ఉంటేనే తామిద్దరికీ మనుగడ అని, వాళ్లను కాదని ఎక్కడికో వెళ్ళి సుఖంగా బతకడం అనేది కథల్లో సినిమాలోనే సాధ్యమని ప్రగాఢ నమ్మకం. మాతృభాష రాకుండా ఎన్ని భాషలు నేర్చుకుంటే ఏంటి? గొణిగాడాయన.
తాతయ్య, వీధిబడి అంటే ఏంటి? ఆయన దగ్గరగా జరిగి మొహం క్వశ్చన్ మార్క్లా పెట్టి అడిగింది స్వేచ్ఛ. నాకు తెలుసు, వీధిబడి అంటే స్ట్రీట్ స్కూల్. తనకి తెలుగు బాగా అర్థమైంది అన్న ధీమాతో అన్నాడు శ్రేయాస్. Street school? ఆ మాట నచ్చినట్టు మొహం పెట్టింది స్వేచ్ఛ. ఆయన నవ్వాడు. పిల్లల అమాయకత్వానికి జాలేసింది. మా నాన్న అంటే మీ ముత్తాత కాలంలో చెట్ల కింద పెద్ద పెద్ద అరుగుల మీద ఎంచక్కా బాసింపట్టు వేసుకుని కూర్చుని పంతులుగారు చెప్పే పాఠాలు శ్రద్ధగా వల్లెవేసేవాళ్ళు. చెప్పిన ప్రతి పాఠం బుర్రలో ఎక్కించుకుని గుర్తుంచుకుని పరీక్షలు రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేవాళ్ళు. ఆ చదువులు వేరు, ఆ స్టాండర్డ్స్ వేరు. ఆ రోజుల్లో ఏడో తరగతి చదివిన వాళ్ళకి ఇప్పుడు ఎంఏ చదివిన వాళ్ళకి అసలు పోలికే లేనంత విజ్ఞానం ఉండేది. కరణం గారి అరుగు, దేవాలయం అరుగు, రావి చెట్టు దిమ్మ ఇలాంటివే మా బళ్ళు. ఆ తర్వాత ఏవో గదులు అవి వచ్చాయనుకో. మా పంతులు గారు కూడా వీధి బడిలోనే చదువుకున్నారు. ఆయన ఇంగ్లీష్, తెలుగు కూడా ప్రవాహంలా ఉండేది. అలాంటి వాళ్ళ దగ్గర చదువుకుంటూ పెరిగాను కాబట్టే నాకు కాస్త జ్ఞానం అబ్బింది. ట్రాన్స్లో ఉన్నట్టుగా చెప్పుకుపోతున్న ఆయనను విశాలమైన కళ్ళు విప్పి చూస్తూ ఎంతో ఆసక్తిగా కుతూహలంగా వినసాగారు పిల్లలిద్దరూ. శ్యామలరావు అరుంధతి దంపతులకు విశ్వాస్ ఒక్కడే కొడుకు. శ్యామలరావు సర్వే ఆఫ్ ఇండియాలో మంచి హోదాలో ఇటీవలే రిటైర్ అయ్యాడు. విశ్వాస్ తెలివైనవాడు. చదువు అంటే శ్రద్ధ ఉండడమే కాక ఐదో తరగతి నుంచే అతనికి తన భవిష్యత్తు పట్ల ఖచ్చితమైన స్పష్టమైన అవగాహన ఉంది. అందుకే తండ్రితో గొడవ పడుతూనే కాన్వెంట్లో చదవడమే కాక ఉన్నత విద్య కూడా ఖరీదైన కాలేజీలో చదివి ఇంజనీర్ అయ్యాడు. తనతో పాటు టీసీఎస్లో పనిచేస్తున్న కీర్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఒక్కడే కొడుకు అవడంతో అతనేం కోరితే అది చేస్తూ వచ్చారు. విశ్వాస్ కూడా తల్లిదండ్రులను ఎంతో ప్రేమిస్తాడు. తార్నాకాలో మూడు వందల గజాల స్థలంలో విశాలంగా కట్టుకున్న ఇంట్లోనే అందరూ కలిసి ఉంటారు. విశ్వాస్ కీర్తి దంపతులకు ఇద్దరు పిల్లలు, శ్రేయాస్, స్వేచ్ఛ. శ్రేయాస్ ఐదో తరగతిలోకి, స్వేచ్ఛ మూడో తరగతిలోకి వచ్చారు. ఇద్దరూ నాచారంలోని అత్యంత ఖరీదైన స్కూల్లో చదువుతున్నారు. పిల్లలిద్దరూ భుజాలు విరిగేలాగా బ్యాగులు తగిలించుకుని స్కూల్కి వెళ్లడం మొదలుపెట్టినప్పటి నుంచి శ్యామలరావు దంపతుల గుండె తరుక్కుపోతోంది. చదువు తక్కువ, బరువు ఎక్కువ. ఇవేం స్కూలురా, మన దగ్గర లక్షల ఫీజులు గుంజుతూ మన పిల్లలతో వెట్టి చాకరీ చేయిస్తారు వెధవలు అని ఆయన రోజు కొడుకు దగ్గర బాధపడుతూనే ఉంటాడు.
ఈ కాలం చదువులు అంతే నాన్న, ఇప్పుడు కష్టపడితే భవిష్యత్తులో లక్షలు సంపాదిస్తూ సుఖంగా ఉంటారు అంటాడు కొడుకు. కీర్తి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది. ఆవిడకి ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండాలి. అత్తగారు మామగారు టీవీ చూస్తారని తన గదిలోనే కూర్చుని పని చేసుకుంటుంది. మీటింగ్స్ అటెండ్ అవుతుంది. మధ్య మధ్యలో టీవీ సౌండ్ వస్తుంటే గదిలో నుంచి హాల్లోకొచ్చి అత్తగారికి మామగారికి కాస్త వాల్యూమ్ తగ్గించమని చెబుతూ ఉంటుంది. ఆ బాధలు పడలేక శ్యామలరావు టీవీ చూడటం మానేసి పుస్తకాలు చదువుకోవడం మొదలుపెట్టాడు. అరుంధతికి టీవీ అంటే పెద్దగా ఇష్టం లేదు. ఇంట్లో పనిచేసుకుంటూ మధ్యాహ్నాలు విశ్రాంతి తీసుకుంటూ గడిపేస్తుంది. ఇప్పుడు పిల్లలకి వేసవి సెలవులు. వాళ్ళు అర్ధరాత్రి దాకా ఐప్యాడ్లో వీడియోలు చూస్తూ ఆలస్యంగా పడుకోవడం, ఆలస్యంగా లేవడం, ఒక డిసిప్లిన్ లేకుండా గడపడం ఆయనకి నచ్చలేదు. అందుకే తనకి కాలక్షేపం, పిల్లలకి కాస్త తెలుగు నేర్పొచ్చని వాళ్లను బతిమాలి బామాలి దగ్గర కూర్చోబెట్టుకుని పద్యాలు శ్లోకాలు నేర్పడం మొదలుపెట్టాడు. వాళ్ళకి నోళ్ళు తిరిగి నేర్చుకోవడం ఇబ్బంది పడుతుంటే బట్టి పట్టించాలని పైకి చదివిస్తున్నాడు. ఆధునిక యువతి, హైదరాబాద్లో పుట్టి పెరిగిన కీర్తికి మామగారి పద్ధతులు నచ్చవు. ఆమె ఉద్దేశంలో మామగారిది అంతా చాదస్తం. ఆయన చెప్పేది పనికి మాలిన సొద. ఆయన నోరు తెరిస్తే మా కాలంలో ఇలా, మా కాలంలో అలా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ టార్చర్ నుంచి బయటపడడం ఎలా అని ఆలోచించసాగింది. పిల్లల్ని తీసుకుని కనీసం వారం రోజులు ఎటైనా వెళ్ళి వస్తే బావుండు. విశ్వాస్ను అడిగితే మా అమ్మా నాన్నను కూడా తీసుకుని వెళదాం అంటాడు. ఇక్కడే కాక బయటికి వెళ్ళినా ఆయన సోది భరించాలంటే కష్టం. అందుకే అత్తగారితో మాట్లాడి వాళ్ళిద్దరిని ఇంట్లోంచి వెళ్ళాలి. అప్పటికప్పుడు ల్యాప్టాప్ తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది మేక్ my trip వివరాలు చూడటానికి. శ్యామలరావుకి కోడలి ధోరణి నచ్చలేదు. తెలుగు నేర్పడం నేరమా అనిపించి బాధ కలిగింది. తనన్నా తెలుగు భాషలోని మాధుర్యం వాళ్ళకి రుచి చూపించకపోతే ఇలా తరతరాలు గడిచిపోయి తెలుగు వంశాలు చిరునామా లేకుండా పోతాయి. పిల్లలిద్దరూ తాతగారు ఆలోచనలో ఉండడం గమనించి మెల్లగా జారుకోవడంతో అందరూ తనని వెలేసినట్టు అనిపించింది శ్యామలరావుకి. ముఖ్యంగా కోడలన్న వీధిబడి మాట మనసులో గుచ్చుకున్నట్టుగా ఉంది. వీధిబడుల గురించి వీళ్ళకేం తెలుసు? వీధిబళ్ళంటే అంతులేని జ్ఞానాన్నిచ్చే అక్షయ పాత్రలు. ఇప్పుడు బడులు మీడియా రూమ్లు. నిట్టూర్చాడు ఆయన.
కీర్తి తనకి కావలసిన వివరాలు సేకరించి ఆ రాత్రి విశ్వాస్తో చెప్పింది. పిల్లలకి సెలవులు వృధాగా అయిపోతున్నాయి. పెద్ద చదువులకి వచ్చిన కొద్దీ వాళ్ళపై ప్రెషర్ పడుతూ ఉంటుంది. ఒక వారం ఇద్దరం లీవ్ పెట్టి పిల్లల్ని తీసుకుని సౌత్ టూర్ వెళ్దాం. అమ్మా నాన్న? అడిగాడు విశ్వాస్ తన అసహనం అదిమి పెడుతూ. ఈ ఎండల్లో వాళ్ళని తిప్పడం ధర్మం కాదు. అన్నీ వాళ్ళు చూసిన ప్రదేశాలే కదా. ఇంట్లో ఉంటారిద్దరు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా పని మనిషిని డ్రైవర్ని చూసుకుంటూ ఉండమని చెప్దాం అంది. సరే, నీ ఇష్టం. నీకు నాకు కూడా కాస్త చేంజ్ ఉంటుంది. ప్లాన్ చెయ్యి. నాకు నిద్రొస్తోంది, బాగా అలసిపోయాను అంటూ పక్కకి ఒత్తిగిల్లి నిద్రలోకి జారుకున్నాడు విశ్వాస్. నిజానికి ఆమె కూడా అలసటగా ఉంది. ఇవాళ రోజంతా మీటింగ్ మీటింగ్. పొద్దున ఎనిమిదింటికి కాఫీ తాగి ల్యాప్టాప్ ఓపెన్ చేస్తే తిరిగి ఏడు గంటలకి ఊపిరి పీల్చుకుంది. మీటింగ్స్ మీద మీటింగ్స్. ఈ కార్పొరేట్ సంస్థలు లక్షల లక్షల జీతాలిస్తాయి, ఇంటి నుంచి పని చేసుకునే సౌకర్యం కల్పిస్తాయన్న మాటే కాని రక్తాన్ని పీల్చే జలగలు. కోట్ల రూపాయలు బ్యాంకులో మూలుగుతున్నాయి. సంపాదనకి లోటు లేదు, కానీ సుఖపడే యోగం లేదు. ఏం జీవితం ఇది అనిపిస్తుంది అప్పుడప్పుడు. కానీ డబ్బులేని జీవితం జీవితమేనా అని కూడా అనిపించడంతో వర్తమానంలోని కష్టం భవిష్యత్తుకు సోపానంగా భావించి తృప్తి పడుతుంది. మర్నాడు శనివారం. ఇల్లంతా దుమ్మి పట్టినట్టు అనిపించి సర్దడం మొదలుపెట్టింది. పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేస్తూ వీడియో చూస్తున్నారు. ఫ్లవర్ వాజ్లో పూలు సర్దుతూ అక్కడే కూర్చుని టీవీ చూస్తున్న మావగారికి, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని కూరలు కట్ చేస్తున్న అత్తగారికి వినిపించేలా చెప్పింది కీర్తి. పిల్లలు, మనం టూర్ వెళుతున్నాం, మీకు కావాల్సినవన్నీ సర్దుకోండి. టూర్ ఎప్పుడు, ఎక్కడికి? పిల్లలిద్దరూ ఉత్సాహంగా అడిగారు. అరుంధతి కోడల వైపు చూసింది. కీర్తి అంది, పిల్లల సెలవులు పాపం ఇంట్లోనే అయిపోతున్నాయి కదా, అందుకే నాలుగు రోజులు ఎటన్నా తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాం అత్తయ్య, ఒక వారం రోజులే. అరుంధతికి అర్థమైంది వాళ్ళు నలుగురు వెళ్ళడానికి నిశ్చయించారని. అలాగే వెళ్ళిరండమ్మా అంది. అప్పుడే శ్యామలరావు మొబైల్ మోగింది. ఆయన టీవీ మ్యూట్ నొక్కి ఆన్సర్ బటన్ నొక్కాడు. ఆయన మేనల్లుడు మాట్లాడాడు అవతల వైపు నుంచి. మావయ్య, మైథిలి పెళ్లి కుదిరింది, ఎల్లుండి నిశ్చితార్థం. అత్తయ్య, నువ్వు, పిల్లలు, కోడలు, కొడుకు అందరూ తప్పకుండా రావాలి అంటూ పెళ్లి కొడుకు వివరాలు వగైరా చెప్పి తప్పకుండా రావాలని మరోసారి చెప్పి ఫోన్ పెట్టేశాడు. శ్యామలరావు భార్యని ఉద్దేశించి అన్నాడు, అరు, సీను కూతురు పెళ్లి కుదిరిందట, ఎల్లుండి నిశ్చితార్థమట, వెళ్ళాలి మనం.
కీర్తికి కాగల కార్యం గంధర్వులు తీర్చారు అన్న సామెత గుర్తొచ్చింది. అత్తగారిని మామగారిని వదిలి వెళ్ళామన్న చింత లేకుండా ఈ అవకాశం రావడం నెత్తి మీద పాలు పోసినట్టు అనిపించి ఉత్సాహంగా అంది. ఇంకేం, రేపు మీరిద్దరూ రాజోలు వెళ్ళండి, మేము టూర్ వెళతాం. అదేంటమ్మా, వాడు అందర్నీ రమ్మని మరీ మరీ చెప్పాడు, మీరు రాకపోతే ఎలా అన్నాడు శ్యామలరావు. ఎక్కడికి? అప్పుడే లోపలికొచ్చిన విశ్వాస్ అడిగాడు. శ్యామలరావు నెమ్మదిగా విషయం వివరించాడు. అంతా విన్న విశ్వాస్ భార్య వైపు తిరిగి అన్నాడు, మైథిలి పెళ్ళా? అయితే అందరం వెళదాం. ఒక పని చేద్దాం, ఇన్నోవాలో రాజోలు వెళ్ళి ఫంక్షన్ అటెండ్ అయ్యి అమ్మని నాన్నని కార్తో సహా అక్కడే ఉంచి మనం టూర్ వెళదాం. రిటర్న్లో రాజోలు వెళ్ళి అందరం కారులో వెనకొద్దాం. ఇదేదో బాగానే ఉందనిపించింది కీర్తికి. సరే అంది. అరుంధతి ఊపిరి పీల్చుకుంది. మర్నాడు ఉదయం అందరూ కలిసి రాజోలు బయలుదేరారు. రాజోలుకి ఆనుకుని ఉన్న ఒక గ్రామం అదైనా అభివృద్ధి చెందిన ఆదర్శ గ్రామం. ఆ ఊళ్ళో అడుగు పెడుతుంటే ఎందుకో కీర్తికి ఒళ్ళంతా పులకిస్తున్నట్టు అనిపించింది. సీను అనబడే శ్యామలరావు మేనల్లుడు, అతని భార్య రవళి వీళ్ళని చూసి పట్టరాని సంతోషంతో వచ్చి గట్టిగా కౌగిలించుకుని, మీరు రావడంతో మా ఇల్లు పావనమైంది కీర్తి అంటుంటే కీర్తికి గిల్టీగా అనిపించింది. ఆమెకి అసలు బంధుత్వాలు తెలియదు, ఎక్కడికి వెళ్ళదు. ఇంటికి ఎవరైనా బంధువులొచ్చినా ముక్తసరిగా మాట్లాడి వాళ్ళని అత్తగారికి వదిలిపెట్టి తన పనిలో పడేది. ఇప్పుడు పెళ్లి కూతురు మైథిలి సహా ఇంటిలిపాది చూపిస్తున్న ఆప్యాయత, అభిమానం ఆమెకి కొత్తగా ఉన్నా ఆనందంగా ఉంది. తన పెళ్ళయ్యాక ఒక్కసారి కూడా ఆ ఊళ్లకు రానందుకు తనని తానే తిట్టుకుంది. సీను భార్య ఖరీదైన చీర పెట్టింది. నిశ్చితార్థమైన మరునాడు మనం వెళదామా అన్న భర్తతో, ఈ ఒక్కరోజు ఆగి రేపు వెళదాం, నాకు ఈ ఊరు చూపించరా అంది. విశ్వాస్ ఆశ్చర్యంగా చూశాడు. నువ్వేనా అన్నాడు అనుమానంగా. చాలండి అని సరసంగా కసురుకుంది. మర్నాడు పిల్లల్ని కీర్తిని తీసుకుని అలా ఊరు చూడ్డానికి వెళ్ళాడు. పచ్చని పొలాలు, మధ్య మధ్య పిల్ల కాలువలు, గోదావరి గట్టు, నది, కొబ్బరి చెట్లు, ఆకాశానికి భూమికి పందిరి వేసినట్టు ఎత్తుగా ఉన్న చెట్ల మీద నుంచి పాకుతున్న రకరకాల తీగలు, అమాయకంగా స్వచ్ఛమైన మనసులు మొహంలో ప్రతిబింబిస్తుంటే తమ వైపు వింతగా చూస్తూ తిరుగుతున్న మనుషులు అంతా ఎంతో ఆహ్లాదంగా అద్భుతంగా అనిపించింది. చిన్న ఊరు అందంగా పొందిగ్గా ఉంది. పిల్లలు కూడా హుషారుగా ప్రకృతి సౌందర్యాన్ని ఎంజాయ్ చేయసాగారు. విశ్వాస్ కారు మెల్లగా డ్రైవ్ చేస్తున్నాడు. రోడ్లు కొంచెం ఎత్తుపల్లాలతో ఉండడం ఒక్కటే ఇబ్బందిగా ఉంది. ఇంతలో పెద్ద ప్రహరీ, విశాలమైన ఖాళీ స్థలంలో గుంపుగా ఉన్న పిల్లలు కనిపించడంతో అది చూసి, అక్కడ ఏం జరుగుతోంది, పిల్లలంతా ఏం చేస్తున్నారు అక్కడ అని అడిగింది కీర్తి. విశ్వాస్ అన్నాడు, దాన్నే వీధిబడి అంటారు. అరుగు అరుగు మీద బెత్తం పట్టుకుని కూర్చున్నారు ఆయనే పంతులు గారు. వాట్? కీర్తి ఆశ్చర్యంగా చూసింది భర్త వైపు. ఇంకా ఈ కాలంలో కూడా వీధి బడులా అంది. ఆ మాట వినగానే పిల్లలిద్దరూ ఓ స్ట్రీట్ స్కూల్, స్ట్రీట్ స్కూల్ అని గట్టిగా అరుస్తూ, daddy we want to see it అన్నారు. కీర్తి, ఒకసారి కారాపండి అంది. విశ్వాస్ ప్రహరీ గోడ దగ్గరగా కారాపాడు. కీర్తి పాఠాలు వల్లవేస్తున్న పిల్లలని, బెత్తం చేత్తో పట్టుకుని వల్లె వేయిస్తున్న పంతులు గారిని ఆసక్తిగా చూస్తూ కూర్చుంది. విశ్వాస్ స్వరం గంభీరంగా మోగింది. ఇలాంటి పంతుళ్ల దగ్గర, ఇలాంటి ప్రాంగణంలో, ఇలాంటి ప్రకృతి మధ్య చదువుకున్న వాళ్లే మహాకవులు, పండితులు, గొప్ప నాయకులు అయి ప్రపంచ దేశాల ముందు మన దేశం తలెత్తుకుని నిలబడేలా చేశారు. తరతరాలకు పంచిన తరగని నిధి నిక్షేపాలు ఈ వీధి బడులు. కానీ ఇంకా ఈ రోజుల్లో కూడా ఇలాంటి బడులు ఉంటాయని ఊహించలేదండి నేను అంది కీర్తి. ఉండనీలే కీర్తి, భవిష్యత్తులో మన మాతృభాష దిక్కులేనిదై ఆశ్రయం కోసం అల్లాడితే అక్కున చేర్చుకుని ఆదరించడానికి ఈ బడులు అక్కడక్కడా ఉండని గంభీరంగా అంటున్న విశ్వాస్ స్వరం కంపించడం గమనించిన కీర్తి ఆశ్చర్యంగా చూసింది భర్త వైపు. విశ్వాస్ కార్ స్టార్ట్ చేయబోతుండగా అకస్మాత్తుగా అంది కీర్తి, ఒక్క నిమిషం. ఏం కావాలి అడిగాడు విశ్వాస్. ఇప్పుడే వస్తాను అని చెప్పి పిల్లలిద్దరి చేతులు పట్టుకుని కారు దిగి వడివడిగా మొండిగోడల మధ్యలో నుంచి నడుస్తూ పంతులుగారు కూర్చున్న అరుగు దగ్గరకు వెళ్ళింది. ఆమె ఏం చేయబోతోందో అని ఆశ్చర్యంగా చూస్తున్న విశ్వాస్కి కీర్తి మోకాళ్ల మీద కూర్చుని అరుగు మీద మోకరిల్లడం కనిపించింది. అప్రయత్నంగా తను అటుకేసి నడిచాడు. కీర్తి పిల్లలిద్దరినీ పంతులుగారి పాదాలకు నమస్కరించమని చెప్పి అంటోంది. ఈ ఇద్దరూ మరో చరిత్ర సృష్టించే మేధావులు కావాలని దీవించండి మాస్టారు.
వాళ్ళెవరో తెలియని పంతులు గారు కీర్తి వైపు, తన పాదాలకు నమస్కరిస్తున్న పిల్లల వైపు తెల్లబోయి చూశాడు. కీర్తి మందహాసం చేస్తూ, దీవించండి మాస్టారు ప్లీజ్ అంది. ఆయన కుడి చెయ్యి పిల్లల తల మీదకు వెళ్ళింది. పెదవులు అస్పష్టంగా ఏదో గొణిగాయి. ఆ దృశ్యం చూస్తున్న విశ్వాస్, ఇది వీధిబడి కాదు, విశ్వాన్ని నడిపించే ప్రగతి రథం అనుకున్నాడు.